పాక్ టెర్రరిస్టులు యూరి ఘటనకు జవాబుగా భారత జవాన్లు టెర్రరిస్టులపై వ్యూహాత్మకంగా దాడి చేసి టెర్రరిస్టులను హతం చేసిన నేపథ్యాన్ని పురస్కరించుకుని గురువారం స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద ABVP ఆధ్వర్యంలో భారత జవాన్లకు మద్దతుగా ర్యాలీ నిర్వహించి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పాక్ కుట్రలను తిప్పికొట్టి భారత సైన్యం పాక్ టెర్రరిస్టులకు సరియైన జవాబు ఇవ్వడం హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ABVP నాయకులు, విద్యార్థి బృందం పాల్గొన్నారు.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వంద కోట్ల వంద కోట్ల సైనికుల వందే మాతరం, వంద కోట్ల సైనికుల వందే భారత్ మాతా కే, భారత్ మాతా కే. వంద కోట్ల సైనికులు, వంద కోట్ల సైనికులు,
సైనికులు, వంద కోట్ల సైనికులు. జై జై మాతా. ఉద్యోగులంటే దేశంలో ఉద్యోగులంటే.
విద్యార్థి పరిషత్ ABVP jagtial శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇండియన్ ఆర్మీకి మద్దతుగా ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు తెలుసు, గతంలో మన పదిహేడు మంది సైనికులను ఈ యొక్క పాకిస్తాన్ కుక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దొంగచాటు నచ్చి మన సైనికులను చంపడం జరిగింది. అందుకు కారణంగా మన యొక్క గవర్నమెంట్ స్పందించి ఆర్మీ వాళ్లకు రైట్స్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క రైట్స్తో ఈ యొక్క ఇండియన్ ఆర్మీ సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ సైనికులు ఆ సైనికులు ఈ యొక్క పాకిస్తాన్కి వెళ్ళి ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి కుక్కలు ఎవరైతే ఉన్నారో తీవ్రవాదులను ముప్పై ఎనిమిది మంది దాకా కాల్చి చంపడం జరిగింది. ముప్పై ఎనిమిదికి పైగే ఉంటారు. కాబట్టి ఇది మనం అంతా కూడా ఈ యొక్క ప్రతి ఒక్క భారతీయుడు కూడా సంతోషపడాల్సినటువంటి విషయం. అలాగే ఈ యొక్క పాకిస్తాన్ కుక్కలే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి భారతదేశంలో ఈ దేశం తిండి తిని ఈ దేశం గాలి పీల్చి ఈ దేశం నీరు తాగుతున్నటువంటి పాకిస్తాన్ కుక్కలు కూడా అలాగే కాల్చి చంపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈరోజు ABVP చెప్తా ఉన్నది. అలాగే ఈ యొక్క యూనివర్సిటీలు కేంద్రంగా చేసుకొని ఈ యొక్క కార్యకలాపాలు నడిపించడం కావచ్చు, ఎవరైతే ఈ కన్నయ్య కుమార్ లాంటి వాళ్ళు దేశ వ్యతిరేక శక్తులు కావచ్చు, అలాగే కొన్ని పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా కాల్చి చంపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఏబీపీ చెప్తా ఉన్నది. జై హింద్.